తెల్లవారుజామునే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకోవాలి. ఆ రోజు తలంటు స్నానం చేయకూడదండి, తల మీద నుండి నీళ్లు పోసుకోవాలి అంతే. స్నానానంతరం ముందుగా గడప దగ్గర పూజ చేసి 2 దీపాలు వెలిగించి అమ్మవారికి ఆహ్వానం పలకాలి. గురువారం తెల్లవారుజామునే బ్రాహ్మీ ముహూర్తంలో అమ్మవారు ఇంటింటికి వచ్చి ఏ ఇంటి ముందైతే ముగ్గుంటుందో, దీపాలు ఉంటాయో ఆహ్వానిస్తున్నట్లుగా ఆ ఇంట్లోకి ఏమీ ఆలోచించకుండా ప్రవేశిస్తుందట అమ్మవారు. అయితే అమ్మవారికి కాళ్ళు కడుక్కోవడానికి అమ్మవారి పాదాల పక్కన గుమ్మం ముందు ఒక రాగి చెంబులో నీటిని ఉంచాలండి. ఆ నీటిలో పసుపు, జవ్వాదు పౌడరు, పన్నీరు, అలాగే పూల రెక్కలు కొన్ని వేసి అమ్మవారి కాళ్ళు కడుక్కోవడం కోసమని ఏర్పాటు చేయాలి. ఇక అమ్మ ఇంట్లోకి వచ్చేసింది కదా, పూజ స్టార్ట్ చేద్దామా? అలాగే ఆ రోజున బీరువా దగ్గర కూడా పద్మం వేసుకొని దీపాలు వెలిగించుకోవడం మంచిది. అయితే